ఈరోజు మా ఇంట్లో పొంగల్ చేస్తున్నాము. పొంగల్ చేసే విధానం చూడండి ఒకసారి. ముందుగా పెనం వేడి చేసుకొని పెసరపప్పు బాగా గోల్డెన్ ఫ్రైలో వేయించుకొని పెట్టుకోవాలి. బాగా ఎర్రగా వేయించుకుంటే పొంగల్ టేస్ట్గా వస్తుంది. పొంగల్లో చట్నీకి శనగిత్తనాలు, ఎండుమిర్చి, చింతపండు, కొత్తిమీర, కొంచెము సాల్ట్ వేసుకొని చట్నీ ఆడించుకొని పెట్టుకుంటున్నాం పొంగల్లోకి. ఎర్ర చట్నీ, తెల్ల చట్నీ కాదు. అలాగే ఒక కప్పు బియ్యము కడిగి, శుభ్రంగా కడిగి కుక్కర్లో వేసుకోవాలి. ఒక కప్పు బియ్యానికి అరకప్పు పెసరపప్పు వేసుకోవాలి. ముందుగా అన్నీ రెడీ చేసి పెట్టుకున్న చట్నీని ఆడించుకుందాము. ఇవి స్టోర్ బియ్యం కాబట్టి ముందుగా చెరుక్కోవాల, డస్ట్ ఉంటే పోతుంది. మధ్య మధ్యలో మా బాబు వచ్చి డిస్టర్బ్ చేస్తుంటాడు మా వంట. ఇలా శుభ్రంగా కడిగి కుక్కర్లో వేసుకోవాలి. 2-3 సార్లు కడుక్కోవాలి. అలాగే ముందుగా వేయించి పెట్టుకున్న పెసరపప్పుని వేసుకోవాలి కుక్కర్లో. కొద్దిగా ఉప్పు, అలాగే పొంగకోకుండా కొంచెం ఆయిల్, 2 టీ స్పూన్లు ఆయిల్, హాఫ్ టీ స్పూన్ పసుపు, చల్చా. ఒక కప్పు బియ్యానికి 5 కప్పులు నీళ్లు పోసుకోవాలి. కొలత వేసుకొని 5 కప్పులు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేయడం. 3 విజిల్ రానివ్వాలి. ఈలోపు మనము చట్నీకి తాలింపు వేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి పెనం పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు. తాలింపు బాగా నల్లగా మాడిపోయేటట్టు ఉంటే బాగుంటుంది చట్నీకి. మరీ అంత మాడుకోకుండా బాగా ఎర్రగా అయినప్పుడు చట్నీ తాలింపు వేసుకోవాలి. చట్నీ రెడీ అయిపోయింది, గిన్నెలోకి వేసుకోవడమే. పొంగల్ 3 విజిల్స్ వచ్చేలోపు పక్కన తాలింపు వేసి పెట్టుకుందాం రెడీగా, ఫాస్ట్గా అవుతుంది. పొంగల్ తాలింపుకి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. 5 టీ స్పూన్ల ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి. నెయ్యి వేస్తే టేస్ట్ వస్తుంది పొంగలి. ఇది స్టైల్ పొంగల్ కాదు, మాస్ పొంగలి. ఆవాలు, జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు, కొంచెం ఎక్కువే కరివేపాకు. ఈ తాలింపు కూడా బాగా నల్లగా ఎర్రగా వేగల్ల. నలుపు అవుతుందేమో అనేటప్పుడు ఆఫ్ చేసుకోవాలి పొంగల్లోకి, అప్పుడు టేస్ట్ వస్తుంది. మేము ఈ మాస్ పొంగల్లోకి జీడిపప్పు వేయమండి. జీడిపప్పు వేస్తే టేస్ట్ రాదు. జీడిపప్పు నములుతారు కానీ పొంగల్ నమలరు, అందుకే జీడిపప్పు వేయం మేము. ఒకటి, రెండు, మూడు. ఇప్పుడు కుక్కర్ ఆఫ్ చేసుకోవాలి. పొంగల్లోకి తాలింపు రెడీ అయింది పొంగలి. ఈ వీడియో ఒకటే చిన్నగా మాట్లాడతా, ఇంక తీసే వీడియోలన్నీ బాగా గట్టిగా మాట్లాడతానండి. ఫస్ట్ వీడియో కాబట్టి చిన్నగా మాట్లాడుతాను. మీకు అందరికీ వినిపిస్తుంది అనుకుంటాను. సారీ, వినిపించకపోతే కామెంట్ చేయండి ప్లీజ్. పొంగల్ రెడీ అయింది. తాలింపు పెట్టుకోవాలి, తాలింపు పెట్టేసుకోవాలి. అంతే, పొంగల్ రెడీ అయింది, మాస్ పొంగలి. ఫైనల్గా కొంచెం మిరియాల పొడి వేసుకోవాలి. అంతే, పొంగల్ రెడీ అయింది. అంతే అంతే, ప్లేట్లోకి వేసుకొని ఎర్రగడ్డ కోసి చట్నీ వేసుకొని తినేయడమే ఇంకా. అంతే, మాస్ పొంగల్ రెడీ. అంతే అండి, ఇట్లే చేసుకోండి ఫ్రెండ్స్. కొన్ని పచ్చి ఉల్లిపాయలు కట్ చేసుకొని వేసుకొని తింటే టేస్ట్ బాగుంటుంది. అంతే, మాస్ పొంగల్ రెడీ.